హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనే మీ Noor is Hero. ఈ రోజు మీకు ఒక మంచి అద్భుతమైన ఒక బ్యాచ్ గురించి బయోగ్రఫీ చెప్పబోతున్నాను. ఆ బ్యాచ్ ఎవరో మీకు తెలుసు, అతనే BTS batch. అతను కాదు, 7 మంది కలిసి తయారు చేసిన ఈ బ్యాచ్ పేరు BTS. 2013లో వాళ్ళ దేశమైన సౌత్ కొరియాలో ఈ బ్యాచ్ ని స్థాపించి మొదలుపెట్టారు. అయితే ఈ బ్యాచ్ ఎలా మొదలైంది, అలాగే బ్యాచ్ ఎన్ని విజయాలు సాధించింది, ఈ బ్యాచ్ మొదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని అవాంతరాలను ఎదుర్కొందో ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోతున్నాం. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం, మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. 100 సబ్స్క్రైబర్స్ అవసరం లేదు, ఒక్క సబ్స్క్రైబ్ చాలు. వందల లైక్లు అవసరం లేదు, ఒక్క లైక్ చాలు. వందల కామెంట్లు అవసరం లేదు, ఒక్క కామెంట్ చాలు. వందల షేర్లు అవసరం లేదు, ఒక్కొక్క షేర్, ఒక్కొక్కరు ఒక్కొక్క షేర్ చేసేసారు. నేనేం వందల లైక్లు అవసరం లేదు, ఒక్క లైక్ చేసేసారు మీ సపోర్ట్గా. ఇప్పుడు మనం స్టోరీలోకి వెళ్ళిపోతే, BTS 2013లో హిట్ ఎంటర్టైన్మెంట్, బిగ్ హిట్ ఎంటర్టైన్మెంట్ అనే ఒక సంస్థ ఉంటుంది సౌత్ కొరియాలో. వాళ్ళు మాకు ఒక బ్యాచ్ కావాలి, ఎంటర్టైన్మెంట్ చేయాలి, సాంగ్స్, ర్యాప్ సాంగ్స్ అన్ని పాడాలి, అలాంటి బ్యాచ్ మాకు కావాలి అని CEO C hook announce చేశారు. అయితే ఇప్పుడు ఆడిషన్స్ కి చాలా మంది పేర్లు ఇచ్చారు, చాలా మంది వచ్చారు. ఒక్కొక్కరిని స్పెషల్ గా పర్సనల్ గా ఇంటర్వ్యూ చేసి వాళ్ళ వివరాలు తెలుసుకొని మొత్తం చేసి అయిపోయినాక 7 మందిని సెలెక్ట్ చేశారు. ఒక్కొక్కరిని స్పెషల్ గా ఇంటర్వ్యూ చేసి మళ్ళీ అదే స్పెషల్ గా మరి చేసి వాళ్ళని అపాయింట్ చేశారు. అలా 7 మందిని అపాయింట్ చేసి ఒక సంస్థని, అంటే ఒక బ్యాచ్ ని స్థాపించారు. ఆ సంస్థ, ఆ బ్యాచ్ ని ఏం పేరు పెడదాం వాళ్ళు ఆలోచిస్తూ ముందుగా బిగ్ కిడ్స్ అని పెడదాం అనుకున్నారు. తర్వాత ఎన్నో పేర్లు వచ్చాయి. లాస్ట్ కి ఈ BTS ని పెట్టాడు. ఈ BTS ని మనం ఇంగ్లీష్ లో ట్రాన్స్లేట్ చేస్తే బుల్లెట్ ప్రూఫ్ బాయ్స్ స్క్వాడ్ అని వస్తుంది. అంటే ఈ బుల్లెట్ ప్రూఫ్ లాగా అన్నిటికీ తట్టుకొని ఈ బాయ్స్ స్క్వాడ్ ఉంటుందని దీని ఉద్దేశం. అయితే ఈ bullet proof boys squad BTS అని గుర్తుపెట్టుకోండి. ఈ BTS లో మొత్తంగా 7 మంది సభ్యులు ఉంటారని మనకి ముందే తెలుసు. ఈ 7 మంది సభ్యుల్లో మొదటి సభ్యుడి పేరు RM. RM ఒక స్టోరీ రైటింగ్, అలాగే కథ రాస్తారు. అదే పాటలు ఎలా పాడాలో మొత్తం ఆయన రాస్తారు. ఎలా ఆయన లీడర్, ఈ టీం మొత్తానికి ఆయన లీడర్ RM. Second ఆయన పేరు సుగా. ఈయన స్కూల్లో పాటలు పాడేవాడు, అదే చిన్నప్పుడు స్కూల్లో పాటలు పాడుతుంటాడు. పెద్ద BTS select అయ్యాడు. తర్వాత జీ హోప్, ఈయన అదే ఈయన వచ్చి స్ట్రీట్ లో, అంటే స్ట్రీట్స్ లో సాంగ్ పాడతారు కదా, అలా ఆయన కూడా. తర్వాత ఫోర్త్ నెంబర్ జిన్, ఈయన మూవీ హీరో అవుదాం అనుకున్నాడు.
కానీ చివరికి BTS లోకి వెళ్ళారు. తర్వాత జంగ్ హోక్, ఈయన ఆర్టిస్ట్, అంటే టాటూ వేస్తారు కదా చేతుల పైన, అలాంటి టాటూ ఆర్టిస్ట్ BTS select అయ్యారు. తర్వాత ఈయన స్పెషల్ వి, ఈయన పేరు వి. అంటే ఈయన అదే స్టేజ్ ఆర్టిస్ట్ వేరే వేరే పేర్లు ఉంటాయి కదా, ఆయన అసలు పేరు మనకి లాస్ట్ లో చెప్తాను. వీళ్ళంతా అసలు పేర్లు, ఈయన అసలు పేర్లు కాదు, వీళ్ళంతా స్టేజ్ నేమ్స్. అంటే ఇప్పుడు స్టేజ్ పైన వేరే నేమ్స్ వస్తాయి, వాళ్ళ అసలు పేర్లు వేరే ఉంటాయి. ఇప్పుడు సిక్స్త్ నెంబర్ వచ్చి వి, ఓన్లీ వి మాత్రమే. ఈయన వచ్చి వి వచ్చి ఒక స్కూల్లో ప్రొఫెషనల్ గా పాడి మరి అవార్డ్స్, ప్రొఫెషనల్ లెవెల్ అవార్డ్స్ తీసుకున్న వ్యక్తి. ఈయన అసలు BTS లో వెళ్దామని పోలేదు, వాళ్ళ ఫ్రెండ్ పోతున్నాడు ఆడియన్స్, అదే ఆడియన్స్ మీకు వాళ్ళ ఫ్రెండ్ ఆ ఆడిషన్స్ కి పోతున్నాడు, వాడు తోడుగా, అదే ఆయన తోడుగా పోయాడు. సరే పోయి అక్కడ ఫ్రెండ్స్ నువ్వు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయొచ్చు అనే ఫోర్స్ చేస్తే అప్పుడు ఈయన వి అనే ఆయన ఓకే అని ఆడిషన్స్ కి తన పేరు ఇచ్చారు. తర్వాత అనుకోకుండానే సెలెక్ట్ అయిపోయి ఈయన విగా తన పేరు పెట్టుకొని స్టేజ్ నేమ్ వి గుర్తుపెట్టుకొని, వీళ్ళ అసలు పేరు కాదు ఇది, వి స్టేజ్ పేరు. అసలు పేరు లాస్ట్ లో నేను చెప్తాను వీడియో లాస్ట్ లో, అందుకనే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మళ్ళీ మీకు మధ్యలో అర్థం కాదు. అదే తర్వాత సెవెంత్ లాస్ట్ నెంబర్ జిమ్ని. సరే ఈ 7 మంది కలిసి BTS ని స్టార్ట్ చేశారు. సో BTS ని స్టార్ట్ చేసిన మొదట్లో ఎలాంటి ఎంటర్టైన్మెంట్ చేయకుండా ఈ లాస్ చాలా లాస్ లోకి వెళ్ళిపోయింది. ఈ బిగ్ హిట్ ఎంటర్టైన్మెంట్ సంస్థ ఇది ఆపేయాలని ఆలోచించుకుంటున్నాడు. అప్పుడు చిన్న రూమ్, అది అంత పెద్ద ఆఫీస్ ఏం లేదు, అది BTS ఒక చిన్న రూమ్ ఇచ్చారు. ఆ రూమ్ లో వాళ్ళు చేస్తున్నాడు, వాళ్ళు డబ్బులు పంపిస్తున్నాడు. ఈసారి డబ్బులు పంపించలేదు, సగం డబ్బులు పంపించారు. ఇది ఆపిద్దాలని చెప్పారు వాళ్ళు, డబ్బులు పంపించారు, ఆ సగం డబ్బులు ఇస్తున్నాము, మేము ఆపేద్దాం అనుకుంటున్నామని చెప్పారు. సరే BTS వాళ్ళ టీం 7 మంది బాయ్స్ అందరూ చాలా దృఢ నమ్మకంతో ఈ BTS ముందుకు పోవాలి ముందుకు పోవాలని వాళ్ళ సగం డబ్బులు వాళ్ళు ఇచ్చారు కదా, ఆ సగం డబ్బులు వీళ్ళు వేసుకుని సొంత ఖర్చులతో ఒక సాంగ్ ని టెలికాస్ట్ చేశారు. అదే మొదటి సాంగ్ పేరు బాయ్ ఇన్ లవ్ సాంగ్. ఇది ముందుగా రిలీజ్ అయింది 2014లో. అది ఈ సాంగ్ చాలా ఫేమస్ అయింది. తర్వాత ఈ సాంగ్ తర్వాత వీళ్ళు అమెరికా, సౌదీ అరేబియా లాంటి దేశాల్లో స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇద్దామని అనుకుని ముందుగా అమెరికాలో 2014లో అదే ఇయర్ లో వెళ్ళారు. సరే అమెరికాలో వెళ్ళినప్పుడు వీళ్ళందరూ 7 మందికి రాదు కదా, మీకు తెలుసు కదా, సౌత్ కొరియా వాళ్ళు అమెరికా భాష రాదు, ఇంగ్లీష్ రాదు. ఎలా కమ్యూనికేషన్ అవుదామంటే ఫస్ట్ చెప్పాను కదా, RM అనే లీడర్ ఉంటారు కదా, ఆ లీడర్ ఇంగ్లీష్ నేర్చుకున్నాడు కాబట్టి ఇంగ్లీష్ వచ్చి కమ్యూనికేషన్ అక్కడ వచ్చిన పెద్ద పెద్ద స్టాఫ్స్ వాళ్ళతో లీడర్స్ తో మాట్లాడి ఇక్కడ మాట్లాడి ఆయన అరేంజ్మెంట్ చేస్తారు. వీళ్ళు పాంప్లెట్స్ వాళ్ళు ఫ్రీగానే ఇప్పుడు స్టేజ్ పర్ఫార్మెన్స్ చేసేటప్పుడు డబ్బులు కట్టి టికెట్స్ కి డబ్బులు కట్టాలి కదా, కానీ ఈయన పాంప్లెట్స్ సొంతంగానే పాంప్లెట్స్ రాసుకుని అందరికి పంచి ఎలాగో అలా 200 మందిని తన స్టేజ్ పర్ఫార్మెన్స్ కి తీసుకొచ్చి ఆయన పర్ఫార్మ్ ఇచ్చాడు. తర్వాత ఇది చాలా పాపులర్ అయింది పర్ఫార్మెన్స్. దాని తర్వాత మనుషులు ఎక్కువ మంది 200 నుంచి 300 అలా పెరుగుతున్నాడు. తర్వాత 2016లో వింగ్స్ అనే ఒక సాంగ్ ని టెలికాస్ట్ చేశారు. తర్వాత BTS map of the soul 7 అనే ఒక 7 అని ఒక సాంగ్ రిలీజ్ చేశారు. ఈ సాంగ్ కాపీస్ 20 మిలియన్స్ వరకు పబ్లిష్ కాపీస్ ని సేల్ అయిందా. మొదటి సౌత్ కొరియాలో ఇదే మొదటిగా 20 మిలియన్స్ కాపీస్ సేల్ అయ్యాయి. ఇదే ఫస్ట్ BTS కి ఆ ఘనత దక్కింది. తర్వాత 2017లో number 1 South Korea BTS batch అని అవార్డు వచ్చింది. తర్వాత 2018లో టాప్ 2 సేల్ కాపీస్ అంటే టాప్ 1 లో ఇప్పుడు సేల్స్ అన్ని ఒక సేల్స్ అన్ని సేల్స్ అంటే ఇప్పుడు సేల్స్ అంటే మీకు తెలుసు కదా, కాపీస్ ఉంటాయి, అవన్నీ ఎక్కువగా సేల్ అయింది. నెంబర్ 1 వేరే ఉంది, ఇది నెంబర్ 2 లో చేరింది. సేల్స్ అన్ని కాపీస్ అయ్యి ఇది నెంబర్ 2 లో ఉండగా తర్వాత అమెరికా నుంచి ఒక సర్టిఫికేట్ వచ్చింది, మీరు బాగా పాడుతున్నాడు అని. అదే సర్టిఫికేట్ అంటే అమెరికా నుంచి వచ్చిందంటే మీరు అనుకోవచ్చు ఎంత బాగా ఆ లెవెల్లో పాడుతున్నాడు. తర్వాత ఇది mic drop, N N D DNA, best of me, go go, spring days అని ఎన్నో సాంగ్ ఆల్బమ్ ని రిలీజ్ చేశారు. తర్వాత 2019లో హాలీవుడ్ వాళ్ళతో కొలాబరేషన్ అయ్యి బాయ్ విత్ హర్బ్ అని ఎక్సెట్రా అలా ఎక్సెట్రా అన్ని చేశారు. చాలా ఎక్సెట్రా అంటే ఇంకా ఇంకా హాలీవుడ్ వాళ్ళతో చేశారు. తర్వాత ఇది డైనమైట్ అని ఫస్ట్ డైనమైట్ అనే పేరుతో ఇంగ్లీష్ సాంగ్ ని టెలికాస్ట్ చేశారు. దాని తర్వాత బట్టర్ అనే సాంగ్ రిలీజ్ చేశారు. కానీ ఫస్ట్ సాంగ్ రిలీజ్ అయింది కదా డైనమైట్, అది మాత్రం 1 మినిట్. ఇప్పుడు యూట్యూబ్ లో రిలీజ్ చేసిన 1 మినిట్ లో దేనికి అన్ని వ్యూస్ రాదు, నా వీడియోకి అన్ని వ్యూస్ రాదు. కానీ ఈ డైనమైట్ వీడియోకి మాత్రం 1 మినిట్ లో 1 మిలియన్ వ్యూస్ దాకా వచ్చింది. తర్వాత 24 అవర్స్ లో 100 మిలియన్స్ వ్యూస్ దాకా వచ్చింది. ఇప్పుడు గుర్తుపెట్టుకుని 100 మిలియన్ వ్యూస్, 1 మిలియన్ లైక్స్ వచ్చాయి. సరే, తర్వాత ఇప్పుడు మనం ఇంతవరకు వీళ్ళు ఎలా ఎంత కష్టపడారంటే, వీళ్ళు ముందుగా చేసేటప్పుడు వీళ్ళు చాలా విమర్శలు ఎదురయ్యాయి. వీళ్ళు డాన్స్ చేసేటప్పుడు వీళ్ళందరూ ఏమనుకుంటారంటే వీళ్ళు సీనియర్స్ కాపీ కొడుతున్నాడు, వీళ్ళు అసలు వీళ్ళు పాట పాడడం లేదు, ఏదో అమ్మమ్మ అని లిప్ మూమెంట్ ఇస్తున్నారు, వాళ్ళ కళ్ళేం వాళ్ళ అమ్మాయి లాగా ఉన్నారు, ఏదేదో గొబ్బు గొబ్బు మాటలని ట్రోలింగ్ అంటే ట్రోలింగ్ అయింది. మీరు కూడా అనుకుంటారు వీళ్ళు ఏంది అమ్మాయి లాగా ఉన్నారని. అలా చాలా ట్రోలింగ్, చాలా మంది అసలు వీళ్ళని పట్టించుకోవడమే లేదు, వీళ్ళు పిల్లలు వచ్చేసి సీనియర్స్ ని కాపీ కొడుతున్నాడు ఏదేదో అని ఎంత అవమానాలు జరిగాయి. మీకు ఒక సంఘటన చెప్పలే, ఇది చాలా అవమానకరమైన సంఘటన. ఒక షోలో వీళ్ళు పర్ఫార్మెన్స్ ఇస్తున్నప్పుడు స్టేజ్ లో అందరినీ పిలిచారు, వీళ్ళు పిలవలేదు. సరే వీళ్ళు వచ్చారు, పిలిచారు, వచ్చారు, వీళ్ళ పేరు పిలవడం మర్చిపోయారు. సరే నేను వాళ్ళ స్టేజ్ పైకి వచ్చి డాన్స్ చేస్తున్నారా, వాళ్ళు పాట పాడుతున్నారు, ఆడియన్స్ గుండె అంటే ఆనందంతో మారు మోగుతున్నారు, చప్పట్లు మోగుతున్నారు. వీళ్ళు స్టేజ్ వాళ్ళు పిలుస్తారు కదా యాంకర్స్, వాళ్ళు లైట్స్ ఆఫ్ చేసినారు, అంతే టెలికాస్ట్ అవుతున్న కెమెరాస్ అన్ని ఆఫ్ చేసేసారు. తర్వాత ఇప్పుడు వీళ్ళు డాన్స్ చేస్తారు కదా, డాన్స్ చేసిన తర్వాత టెలికాస్ట్ అవుతున్న కెమెరా ఆఫ్ చేశారు కదా, BTS fans మాత్రం ఆగలేదు, కొంతమంది ఆఫ్ చేసి ఆగిపోతారు. కానీ వీళ్ళు మాత్రం ఆగకుండా వీళ్ళ ఫ్యాన్స్ మాత్రం జోబులో ఫోన్ తీసి వాళ్ళే వీడియోస్ తీసి యూట్యూబ్ లో అప్లోడ్ చేయడం చూపిస్తున్నారు. ఆ వీడియో మీరు కూడా చూస్తుంటారు యూట్యూబ్ లో. అంటే వీళ్ళు అవమానించాలని చేశారు స్టేజ్ యాంకర్స్ వీళ్ళంతా, కానీ వీళ్ళు మాత్రం తగ్గలేదు. వీళ్ళు ఫ్యాన్స్ లైట్స్ వేసి మరీ వీడియోస్ తీసి మరీ యూట్యూబ్ లో పెట్టాడు. అంత రేంజ్ ఉంది BTS కి.
తర్వాత ఇప్పుడు మనం BTS ప్రయాణం గురించి మాట్లాడినాం. తర్వాత BTS ఎన్ని కప్స్ సాధించింది, అదే ట్రాఫీస్ ని మనం తెలుసుకుందాం. ముందుగా 7 గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్ ని సాధించింది. తర్వాత 32 M net gains music records ని సాధించింది. 29 మెలాన్ మ్యూజిక్ రికార్డ్స్ సాధించింది. తర్వాత 24 golden disco records సాధించింది. తర్వాత 20 సోయల్ రికార్డ్స్ సాధించింది. తర్వాత 6 కొరియన్ మ్యూజిక్ రికార్డ్ సాధించింది. తర్వాత 19 గన్ షాట్ రికార్డ్ సాధించింది. తర్వాత 9 బిల్ బోట్ రికార్డ్ సాధించింది. తర్వాత 6 అమెరికన్ మ్యూజిక్ రికార్డ్స్ ని సాధించింది. తర్వాత 6 MTV music records ని సాధించింది. ఇలా అన్ని మొత్తంగా ఇప్పుడు మనం చెప్పింది కొన్ని, దీనికి పైగా 270 అవార్డ్స్ పైగా ఈ BTS వాళ్ళు సాధించారు. ఇంత ఇప్పుడు మనం BTS గురించి డబ్బు మా బడ్జెట్ అంటే BTS all rounder ఎంత సంపాదిస్తుంది మా అనుకుంటే మనం దాదాపుగా $60 మిలియన్ సంపాదిస్తుంది. దీన్ని మనం ఇండియన్ కరెన్సీలో మారుస్తే దాదాపు ఒక 450 కోట్ల దాకా ఈ BTS సంపాదిస్తుంది. అయినా ఈ డబ్బులంతా వీళ్ళు ఏమో ఆస్తుల కింద కూడబెట్టుకోలేదు, వీళ్ళంతా మొత్తం పంచుతున్నారు. సగానికి సగం పంచారు. కొన్ని సంస్థలకైతే కొలాబరేషన్ అయ్యి మరీ వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు. ఇప్పుడు కూడా హెల్ప్ చేస్తున్నారు, మీకు తెలుసు. అలాగే BTS ఎలా మామూలుగానే ఉంటాడు, వాళ్ళు పెద్ద అలా ఉండడు, పెద్ద పెద్ద ఆఫీసర్స్ లాగా ఉండడు, మామూలుగా సింపుల్ పర్సన్స్ ఎలా ఉంటాడు, ముందు ఎలా ఉన్నాడు అలాగే ఇప్పుడు కూడా అలాగే కొనసాగుతున్నాడు. అలాగే ఇప్పుడు మనం BTS గురించి చాలా చెప్పొచ్చు. చెప్తూ ఉంటే వస్తూ ఉంటే వాళ్ళ ట్రాఫీస్, వాళ్ళ విజయాల గురించి చెప్తూ ఉంటే వస్తూనే ఉంటాయి. నేను చెప్పాను కదా ముందులో 2019లో యూనిసెల్ అనే ఒక కంపెనీతో కొలాబరేషన్ అయ్యి ఒక 100 కోట్ల పైగా డొనేషన్ తో ఇలా చాలా మందికి హెల్ప్ చేశారు. మీరు ఇంకా కావాలంటే గూగుల్లో సెర్చ్ చేస్తే BTS గురించి చాలా ఇన్ఫర్మేషన్ వస్తుంది. నేను BTS గురించి సెర్చ్ చేసి మరి మీరు ఒక నేను సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా, నా సబ్స్క్రైబర్స్ లో ఒక అమ్మాయి అడిగింది, నువ్వు BTS గురించి ఒక వీడియో చెయ్యి అని చెప్పగా, సరే మన సబ్స్క్రైబర్స్ మాట వినాలి అని నేను ముందే చెప్పాను కదా అనుకుని సరే ఆ అమ్మాయి చెప్పింది. నేను మరుసటి రోజే సండే ఈ రోజు అని వీడియోని స్టార్ట్ చేసి 1 అవర్ లోనే నేను యూట్యూబ్ లో సెర్చ్ చేసి గూగుల్లో చాట్ GPT ఇలా అడిగి BTS గురించి వాళ్ళ పేర్లు నాకు నోటికి రాలేదు, అందుకే ఒక పేపర్ పైన రాసుకొని మరీ చెప్పాను. అలా BTS వాళ్ళ పేర్లు ఒకటి ఒకటిగా టంగ్ కూడా నాకు రాదు కాబట్టి నేను ఇంగ్లీష్ లో ట్రాన్స్లేట్ చేశాను. అది BTS full form Korean లో వేరే పేరు వస్తుంది, ఇంగ్లీష్ లో ట్రాన్స్లేట్ చేసి bullet proof boy squad అని వచ్చింది. దాన్ని మీకు చెప్పాను. కొరియన్ భాషలో అయితే మీరు చూడొచ్చు ఎలా ఉంటుందో ఆ పేరు. ఇప్పుడు నేను చెప్పింది కొన్ని పాయింట్లే BTS గురించి. మరిన్ని పాయింట్స్ మీరు తెలుసుకోవాలంటే గూగుల్ ఇలాంటి యూట్యూబ్ లో ఇంకా సెర్చ్ చేయండి. నేను నాకు అర్థమైంది చెప్పాను. మీరు BTS ని ఇష్టపడుతుంటే మీ ఎంతమంది BTS fans ఉన్నారు కింద కామెంట్ చేయండి. నేను BTS fan అని ధైర్యంగా తల ఎత్తుకొని కామెంట్ చేయండి. ఈ BTS కథ నుంచి మనం ఏం తెలుసుకోవచ్చు అంటే, ధైర్యంగా దృఢ సంకల్పంతో ఎప్పుడు మనం అనుకున్న విజయాన్ని సాధించే వరకు మనం విరామించకూడదని తెలుసుకోవచ్చు. ముందుగా BTS ని అమ్మాయి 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 అన్నారు. తర్వాత BTS అందరూ మెచ్చుకోవడం మొదలు పెట్టాడు. ఇప్పుడు ముందుగా మనకు కూడా ఇలా అవమానాలు వస్తూ ఉంటాయి, వీడు వేస్ట్ వేస్ట్ అని. కానీ చివరికి వాళ్ళే మన సక్సెస్ కాళ్ళ కింద వస్తారు. ఇది మాత్రం గుర్తుపెట్టుకొని, అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను. ఆ లింక్ ని నొక్కి మీరు వాట్సాప్ కమ్యూనిటీలో జాయిన్ అవ్వండి. నేను ముందే చెప్పాను, ఆ వాట్సాప్ కమ్యూనిటీలో జాయిన్ అవుతే మీరు ఎలాంటి వీడియోస్ చేయమంటే, ఇప్పుడు సపోజ్ ఒక అమ్మాయి చెప్పింది కదా BTS గురించి చేయమని, నేను చెప్పినట్టే చేశాను. నెక్స్ట్ సండే మీరు ఈ వాట్సాప్ కమ్యూనిటీలో జాయిన్ అయ్యి నాకు మెసేజ్ చేస్తే నేను నెక్స్ట్ సండే ఏం వీడియో చేయాలో మీరు ముందుగానే చెప్పి ఆ వీడియో పైన ప్రిపేర్ అయ్యి మళ్ళీ నెక్స్ట్ సండే ఆ టాపిక్ పైన వీడియో చేస్తాను. ప్లీజ్ దయచేసి మీరు చెప్పండి, మీ దగ్గర ఏమైనా స్టోరీస్ ఉంటే కూడా చెప్పండి. ఇంకా నేను వీడియో లాస్ట్ లో చెప్తానన్నాను కదా BTS వాళ్ళ అసలు పేరు, ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా BTS లో టీమ్ మెంబర్స్ 7 మెంబర్స్ లో ఒక్కొక్క పేరు చెప్తా వస్తాను, వినండి. First name Kim Namjoon, stage name RM. Second Kim Seokjin, stage name Jin. Third Min Yoongi, stage name Suga. Fourth name Jung Hoseok, stage name J Hope. Fifth name Park Jimin, stage name Jimin. Sixth name Kim Taehyung, stage name V. Seventh name Jeon Jungkook, stage name Jungkook. Subscribe to my channel.